చార్ధామ్ యాత్రకైతే మేమందరం అయితే బయలుదేరామండి. అక్కడ జరిగిన అనుభవాలు, మా ఎక్స్పీరియన్సెస్, మాకు ఎలాంటి సంఘటనలు జరిగాయో అవన్నీ అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. Welcome to our channel Swapna Tarangalu. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నేను మీ స్వప్న. ఓం నమః శివాయ. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే మేమైతే డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్లో అయితే దిగేసాము. ఇంకా అక్కడ నుంచి మసూరికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కడ మసూరికి వెళ్ళినాక హోటల్ రుద్రాలో అయితే దిగామండి. ఇంకా అక్కడే నైట్ స్టే చేసేసి మార్నింగ్ అయితే ఇంకా అందరం ఫ్రెష్ అయ్యి ఇంకా రూమ్ అయితే వెకెట్ చేసేసామండి. ఇంకా అందరం వెహికల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అంత లగేజ్ అంతా వ్యాన్లోకి అయితే ఎక్కిచ్చేస్తున్నారు అందరూ. ఇంకా కొంతమంది ఇంకా ఫొటోస్ దిగేవాళ్ళు అలా దిగేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా మేము వెహికల్ అయితే ఎక్కేసాము.
అందరు హాయ్ చెప్పండి ఒకసారి.
ఇంకా అక్కడ కొంతమంది మా వాళ్ళు అందరూ వాళ్ళ మాటల్లో చెప్తారంట, ఒకసారి వినండి.
చెప్పండి.
చార్ధామ్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈయన మా ప్రభాకర్ అన్న ఫ్రెండ్స్, ఈయన మా వదిన ఫ్రెండ్స్.
చార్ధామ్ యాత్రకు వచ్చాము. ఇక్కడ బాగుంది, అందరు కూడా రండి.
ఇంకా విన్నారు కదండి మా వాళ్ళ మాటలు. అందరైతే ఎగ్జైటింగ్గా అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది మా జర్నీ అయితే. ఇంకా అలా సాగుతూ ఉంది. బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఇంకా మాకు కళ్ళ ముందు అలా కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే కొత్తగా ఉన్న ప్లేస్లను చూస్తే అదొక అనుభూతియే వేరే ఉంటుంది. అది మన ఎక్స్పీరియన్స్ మనం మన కళ్ళతో చూసిన వాళ్ళకే అర్థమవుతుంది. ఇంకా మేమైతే ఇంకా మార్గ మధ్యలో అయితే ఒక శివాలయం ఉండే, సో ఆ టెంపుల్కి అయితే ఇంకా వెళ్ళాము. ఇంకా నార్త్ సైడ్ టెంపుల్స్ అయితే చాలా డెకరేటివ్ అయితే నాకు చాలా నచ్చుద్ది. చాలా బాగుంటున్నాయి టెంపుల్స్ అయితే. ఇంకా ఇలా ఫస్ట్ టైము ఒక శివలింగానికి అయితే ఇంకా మేమైతే అభిషేకం చేసాము. అందరము మా టీంలో ఉన్న మెంబర్స్ అందరం అలా అభిషేకం చేసాము. చాలా బాగా అనిపించింది ఫస్ట్ ఫస్ట్ శివయ్యని దర్శనం చేసుకోవడం. ఇంకా అందరం దర్శనం అయిపోగానే లోపల ఒక అమ్మవారు ఉన్నారండి. ఇంకా ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా అక్కడ ప్రసాదాలు కూడా తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇంకా ఆ మార్గ మధ్యలో లఖమండల్ అనే టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది ఒక పురాతన శివాలయం అండి. ఈ టెంపుల్ యొక్క రహస్యాలు, ఈ ఆలయానికి మహాభారతం కాలం నాటి చరిత్ర ఉందండి. ఇక్కడ చనిపోయిన వారిని బతికించే దేవాలయంగా కూడా నమ్ముతారు. పాండవులు కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించిన కథనాలు, రహస్యాలు కూడా ఉన్నాయి. దుర్యోధనుడు పాండవులను ఈ ఆలయంలో కాల్చి చంపాలని ప్రయత్నించారంట. ఇంకా దానికోసం ఒక సొరంగం కూడా ఉపయోగించారు. ఇప్పటికీ ఇంకా ఆ సొరంగం అలానే ఉంది. ఉత్తరాఖండ్లో ఉన్న ప్రాచీన శివాలయం. ఇక్కడ జరిగిన ఒక విచిత్ర సంఘటన వింటే మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. చనిపోయిన మనిషి మళ్ళీ ప్రాణం పోసుకుంటాడు. ఈ ఆలయంలో వినడానికి విచిత్రంగా ఉన్నప్పటికీ ఇది మాత్రం నమ్మలేని నిజం. ఇక్కడి ప్రజలు చనిపోయిన మనిషిని ఈ ఆలయానికి తీసుకొస్తే ఆ మనిషి మళ్ళీ కొద్దిసేపు బతుకుతాడని ఇక్కడ స్థానికులైతే గట్టిగా నమ్ముతారు. ఈ ప్రాంతంలో చుట్టూ గుహలు, పురాతన ఆలయాల శిథిలాల నడుమ ఉండే ఈ ఆలయంలో మహాశివుడు కొలువై ఉన్నాడు. ప్రత్యేకమైన అద్దం లాంటి శివలింగం కూడా ఉంది. దీనిపై నీళ్లు పోసినప్పుడు అది అద్దంలా మెరుస్తూ చుట్టూ ఉన్న దృశ్యాల్ని ప్రతిబింబిస్తుంది. దీనిని మెరిసే గ్రానైట్ శివలింగం కూడా అంటారు. ఈ లింగంపై ఎవరి ముఖం ప్రతిఫలిస్తుందో వారు ధన్యులవుతారని ఇక్కడ ఒక నమ్మకం ఉంది. ఈ లింగంపై అభిషేకం చేసినట్లయితే దారిద్ర్యం పోయి అదృష్టం కలిసి వస్తుందని కూడా ఇక్కడ నమ్ముతారు. ఆలయం ముఖద్వారం వద్ద రెండు ద్వారపాలక విగ్రహాలు కూడా ఉన్నాయి. ఒక విగ్రహానికి సగం విరిగిపోయిన చెయ్యి ఉంటుంది. అది ఎందుకు విరిగిపోయిందో ఎవరికీ తెలియదు. అయితే ఒక్కసారి ఆ ద్వారపాలకుడి ఎదుట శవాన్ని ఉంచగా ఆలయ పూజారి ఆ శవంపై నీళ్లు చల్లినప్పుడు మళ్ళీ ప్రాణం పోసుకొని శవం లేచి కూర్చుందంట. ఆ మనిషి కూర్చున్న వ్యక్తి గుడిలో కొలువై ఉన్న దేవుడి పేరు చెప్పాడు. పూజారి ఇచ్చిన ఆ గంగాజలాన్ని సేవించిన అనంతరం మళ్ళీ ప్రాణం కోల్పోయిన స్థితికి చేరుకున్నాడు. ఇలాంటి సంఘటనలు ఇక్కడ అనేకం చోటు చేసుకున్నాయని స్థానికులైతే చెప్తారు. ఇదండి ఇక్కడి స్థల పురాణం. ఈ ఆలయాన్ని మేం దర్శించుకోవడం మా పూర్వజన్మ సుకృతం అని మేమైతే నమ్ముతాము. ఆ శివయ్య కొలువున్న మందిరంలో కాలు పెట్టడం అంటేనే చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for.